ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఎంతో సంతోషంతో రెండు శుభవార్తలతో ఈ సాయిని వచ్చాను, కాదని వెనక్కి పంపొద్దని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ, ఈ వీడియోని ఎవరైతే వినడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మీకు ఎలాంటి బాధలు, కష్టాలు, తీరని సమస్యలు ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేర్ అయితే చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఎలాంటి ప్రయోజనం లేక ఎంతో బాధపడుతూ ఉంటారు కదండి. ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి మరీ చూపించుకుంటూ ఉంటారు, కానీ ఫలితం అనేది దొరికిండదనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎటువంటి సమస్యలకైనా కానీ ఖచ్చితంగా పరిష్కారం అనేది ఇచ్చే తీరుతారనమాట. వీరి నెంబర్ వచ్చేసి 9030985098. ఫోన్ ద్వారానే జ్యోతిషం అనేది మనకు చెప్తారు. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది లభిస్తుంది. గురువు గారికి నమ్మకంతో ఒకసారి ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు
ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి?
ఈరోజు ఈ సందేశం కనుక నువ్వు విన్నావంటే నీ మనసు ఎంతో ప్రశాంతంగానూ అలాగే ఎంతో సంతోషంగానూ ఉంటుంది. షిరిడి నుండి నీకు ఒక చిన్న చిరుకానుకను, నీ కోసం ఒక మంచి శుభవార్తతో అతి త్వరలోనే నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. నేను చెప్పే మాటను ఏమాత్రం కూడా అబద్ధం కాదు. నీకు నీ జీవితానికి సంబంధించినటువంటి మాటల గురించే కావచ్చు, ఇంకా ఏదైనా కానీ తప్పకుండా చెప్తాను. అది అసత్యం కానీ లేదంటే ఇంకేదైనా కానీ చెప్పేందుకు, నిన్ను మభ్యపెట్టేందుకు నేను ఎప్పటికీ కూడా ప్రయత్నం చేయను. ఎందుకంటే అలా నిన్ను మభ్యపెడితే తర్వాత నువ్వు దాని గురించి ఎక్కువగా బాధపడుతూ నన్ను దూషించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఏదైనా కానీ జరిగేటువంటి విషయాల గురించే చెప్పబోతున్నాను. అలాగే నీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతి మాటను కూడా జాగ్రత్తగా ఆలకించి ఎందుకు ఈ విధమైనటువంటి సందేశం ఈరోజు నువ్వు వినవలసి వచ్చింది అనే విషయాన్ని కూడా తెలుసుకో. చూడమ్మా, ఏదైనా జరగని, అలాగే ఏ సమస్య అయినా కానీ నిన్ను ముంచెత్తాలని, అలాగే నిన్ను బాధ పెట్టాలని ఏది జరిగినా కానీ ఏది రాసిపెట్టినా కానీ నువ్వు మాత్రం బెదరవద్దు, అదరవద్దు. వెనక ఈ సాయి ఉన్నాడని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. నువ్వు ఈ సాయి బిడ్డవి. ఏమైనా కానీ నిన్ను అంటే ఏ సమస్య అయినా కానీ లేదంటే ఏ సుడిగుండాలైనా కానీ నిన్ను తాకే ముందు ఈ సాయిని తాకాలనుకునేటువంటి సంగతి వాటిని కూడా బాగా తెలుసు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ఇది ఈ సాయి మాటగా ప్రతినిత్యం నువ్వు గుర్తు పెట్టుకుంటూ ఉండు. అలాగే నీ మనసుకు కష్టపెట్టే విధంగా ఎలాంటి బాధ కూడా ఏ నీ మనసును అనిపించినప్పుడు ఒకే ఒక్కసారి ఆ సమస్యను ఈ విధంగా చెప్పు. నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఎందుకంటే శాశ్వతంగా నువ్వైతే నా దగ్గర ఉండిపోలేవు. కేవలం అలా వచ్చి ఇలా వెళ్ళిపోయేటువంటి సమస్యవే. నన్ను, నా కుటుంబాన్ని, లేదంటే ఇంకా ఏదైనా కానీ నన్ను ఎక్కువగా బాధ పెట్టాలని నువ్వు ప్రయత్నించినప్పటికీ కూడా నీ ప్రయత్నాలు నేను ఏమీ కూడా విజయవంతంగా చేసేలా నీకు దోహదపడను. ఎందుకంటే నీకు నచ్చకపోయినా కూడా నేను నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నీవు కాలానికి సహాయం అందిస్తున్నావు. అలాగే కాలానికి అనుకూలంగా నాకు ఎంతో బాధ కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నావు. నాకు నా వెన్నంటే సాయి ఉన్నాడు, ఆయనే అంతా చూసుకుంటాడు. కాబట్టి నువ్వు ఏ విధంగా అయితే వచ్చావో ఆ విధంగా నా నుండి దూరమైపోక తప్పదని చెప్పి ఆ సమస్యను నా మాటగా చెప్పు. నిన్ను నీ కుటుంబాన్ని ఇంకా ఇంకా బాధ పెట్టాలని అంటే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అప్పటికీ కూడా వాటికి ఏమాత్రం శక్తి సరిపోవడం లేదు. ఎందుకో తెలుసా? మీ అందరికీ కూడా అడ్డు ఈ సాయి అనేటువంటి శక్తి ఎదురు నిలబడి ఆ సమస్యలను కాలాన్ని కూడా అధిగమించే విధంగా వాటన్నిటినీ నీ నుండి నేను తరిమి కొట్టబట్టే ఇప్పటి వరకు మీరు ఇంత సంతోషంగా ఉన్నారు. అయినా కొన్నిసార్లు ఏ సమస్య వచ్చినా కూడా మీరు చాలా ధైర్యంగా నిలబడడం నన్ను కూడా ఆశ్చర్యపరిచే విధంగా అయ్యింది. ఎందుకంటే మీకు ఉన్నటువంటి ధైర్యం వల్ల ఇప్పటి వరకు మీరు ఎన్ని సమస్యలను ఎదుర్కొనగలిగారు. నేను ఎంత ధైర్యాన్ని శక్తిని ఇస్తే మాత్రం ఏమిటి మీలో ఉన్నటువంటి ఆందోళన, అలాగే మీలో ఉన్నటువంటి ధైర్యం ఇవన్నీ కూడా సన్నగిలితే నేను మాత్రం ఏం చేయగలను? మీరు మాత్రం అలా ఎప్పుడు కూడా చేయలేదు. నిరంతరం కూడా నాకు నా సాయి తోడుగా ఉన్నాడు అనే నమ్మకాన్ని ఏ క్షణం మీరు అసలు కోల్పోకుండా నాపై ఎప్పుడు కూడా కొండంత భారాన్ని వేసి మీరు నిశ్చితంగా ఉండడం నన్ను ఎంతో ఆనందానికి గురి చేసేలా చేసింది. ఇక అలవాటు పడినటువంటి మనుషులు అబద్ధపు ఆనందాలు పంచేందుకు చేదు నిజాలను కప్పేస్తూ ఉంటారు. కాబట్టి నీ గుండెల్లో ఉన్నటువంటి బాధ కానీ కోపం కానీ ఏది కూడా నీవు బయటకు ప్రదర్శించవద్దు. నీ మనసులో ఎంత కోపం ఉందో, నీ మనసులో ఎంత బాధ ఉందో అవన్నీ కూడా నీకు నువ్వుగా నిన్ను నువ్వుగా ప్రశ్నించుకుంటూ నీతో నువ్వు మాట్లాడుకుంటూ ఉండు. ఎవరితో కూడా ఎక్కువగా సంభాషించొద్దు. ఎందుకంటే ఈ లోకం ఎలా ఉందో తెలుసా? నువ్వు బాధ చెప్పుకుంటే అది కేవలం నీ ముందు మాత్రం నటనగా జాలిపడినట్లు ఉంటారు. తర్వాత కొంతమంది నిన్ను చూసి ఎగతాళి చేసినట్లు నవ్వుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరికి కూడా నీకున్నటువంటి సమస్య గురించి తెలియపరచవద్దు. అలాగే మీ కుటుంబంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారితో వ్యక్తపరచవద్దు. ఆగిపోమన్నా కానీ ఈ ప్రాణం అనేది ఆగిపోదు. కాబట్టి ఎన్ని రోజులు నీవు సమస్యలను అలాగే కష్టాలను ఎదుర్కోవాలని రాసిపెట్టి ఉంటుందో అంతవరకు నువ్వు ఆ కష్టాన్ని అనుభవించక తప్పదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండవలసింది సమయం. కాబట్టి నీ కన్నీటిని నీవు దాస్తున్నా కూడా నువ్వు మాత్రం అబద్ధాన్ని అంటే అబద్ధపు నవ్వును పైకి ప్రదర్శించినప్పటికీ కూడా, నాపై నేను జాలి పడుతున్నప్పటికీ కూడా ఈ కాలం అనేది నన్ను ఎంతగా బాధ పెడుతుందో తెలుసా బాబా? నచ్చకపోయినా కూడా నేను నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకొంతకాలం అంటూ ఆగిపో అని అంటావు, కానీ నేను మాత్రం ఇంకొంతకాలం అని అనుకుంటూ నా మనసును నేను నచ్చ చెప్పుకుంటుంటే తప్ప ఇంకా ఎన్ని రోజులు బాబా ఇలా ప్రతిరోజు కూడా నన్ను నేను నచ్చ చెప్పుకుంటూ నాకు నేనే జాలి చూపించుకుంటూ నన్నే నేను దూరం చేసుకుంటున్నట్లుగా అసలు ఏ విధంగా నటిస్తూ జీవించాలంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? ఇంకొంతకాలం నువ్వు ఈ వ్యర్థమవుతున్నటువంటి జీవితాన్ని అంటే వ్యర్థంగా ఉన్నటువంటి అబద్ధపు జీవితాన్ని గడపవలసిందే. ఎందుకంటే నీకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోయినటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి ప్రతి క్షణం కూడా ఆ బాధ, ఆ సమస్య, కష్టం ఏదైనా కానీ ఇప్పటి నుండి నీ నుండి దూరం చేయబోతున్నాను. సంతోషంగా ఆనందంగా జీవించేందుకు మరి కాస్త కష్ట సమయాన్ని ఎదుర్కొనేటువంటి అలవాటైతే పడాలి కదా. జీవితంలో ఏదైనా కానీ పోగొట్టుకో, తిరిగి తప్పకుండా సంపాదించుకోగలవు. కానీ ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు జాగ్రత్తగా నీ నమ్మకాన్ని అలాగే నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ పోగొట్టుకోవద్దు. ఒక మనిషి పుట్టడం అంటేనే అద్భుతం, బ్రతికి ఉండడం వారి అదృష్టం. ముడిపడుతూ ఉన్నటువంటి బంధాలన్నీ కూడా వారికి దొరకనటువంటి వరాలుగా భావించాలి. అలాగే ఎదురవుతున్నటువంటి అడ్డంకులన్నీ కూడా విలువైనటువంటి పాఠాలుగా భావించి కష్టం గురించి ఏమాత్రం చింతించకుండా ఉన్నన్న నాళ్ళు ఆనందంగా గడపడమే కదా జీవితం అంటే. కాబట్టి నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ కాస్త అంటే నీకు ఉన్నటువంటి కష్ట సమయంలో నువ్వు ఎంతగా ఓర్పు పడతావో అంతకు మించినటువంటి మంచి జీవితం నీకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఇవ్వగలిగిన దానికన్నా కూడా ఎక్కువ ఇచ్చేంత ఔదార్యం భగవంతుడికి ఉన్నప్పటికీ కూడా అది అందిపుచ్చుకునేంత కర్మఫలమైతే మానవుడికి తప్పకుండా ఉండే తీరాలి. కాబట్టి నీ కర్మఫలాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత ఎవరు ఆపమన్నా కూడా నేను ఆగేటువంటి ప్రసక్తే లేదు. మంచి శుభవార్తతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు అతి త్వరలోనే ప్రసాదించబోతున్నాను. ఇక నీకు షిరిడి నుండి కూడా ఒక మంచి పిలుపు అయితే రాబోతుంది. ఆ పిలుపు ద్వారా ద్వారకామాయిలో అడుగుపెట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకునేటువంటి మార్గం అతి త్వరలోనే నీకు దక్కబోతుంది. తద్వారా నీ మనసులో ఒక గూడు కట్టుకున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు అవన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగిపోయి నీకు ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఈ సాయి చేసేటువంటి చమత్కారం ఏమిటో నువ్వు తనివి తీరా పొందుతావు.
అలాగే నేను చేస్తుంది అంటే ఇప్పటి వరకు నేను ఇన్ని బాధలను అనుభవించబట్టే కదా నాకు ఇంత మంచి జీవితం ఏర్పడిందని నువ్వు తప్పకుండా అనుకునేటువంటి రోజైతే అతి తొందరలోనే ఉంది. అప్పటి వరకు ఈ గడ్డు కాలాన్ని కాస్త ఓపికగా ఎదుర్కో, అంతే. అందుకు తగినటువంటి శక్తిని, ధైర్యాన్ని అణువణువు అనుక్షణం నీకు ప్రసాదిస్తూ నీకు తోడుగా నేను ఎప్పుడూ కూడా నిలబడి ఉంటాను. నా మాటలు నమ్మి ఇకనైనా ప్రశాంతంగా ఆందోళన చెందకుండా ఉంటావని ఎప్పుడు కూడా ఈ సాయి మీకు గొప్ప గొప్ప సందేశాలను, గొప్ప సంతోషకరమైనటువంటి వార్తలను మీకు తెలియపరుస్తాడని నేను నీకు మాటిస్తున్నాను. సప్త సముద్రాలైనా దాటి నీకు నేను శుభవార్తను తప్పకుండా తీసుకొని వస్తాను. జీవితంలో కోల్పోయినటువంటి సంతోషాలన్నీ కూడా ఈ సాయి మీకు తప్పకుండా తీసుకొని వస్తాడు. అది ఎప్పుడో కాదు, నువ్వు అనుకుంటున్న రోజు, ఆ గురువారం రోజు నుండి నీ జీవితం ఇంకా ఇంకా గొప్ప శుభవార్తలతో తప్పకుండా వస్తుంది. గుమ్మం ముందే ఉంటాను. నన్ను ఆహ్వానించవు, నన్ను లేదు పొమ్మని అంటావు. అసలు నేను ఏ రూపంలో వస్తానో మీకు తెలుసా? అది ఏ రూపమైనా కావచ్చు. ఒక భిక్షగాడి రూపంలోనైనా కావచ్చు, ఒక ముసలమ్మ రూపంలోనైనా కావచ్చు, ఇంకా ఎవరి రూపంలోనైనా కావచ్చు. ఎవరి ద్వారా సహాయం నాకు అందించమని అడుగుతానో ఒక్క రూపాయి కూడా నువ్వు లేదు పొమ్మని అంటావు చూడు, నా మనసు ఎంత బాధపడుతుందో తెలుసా? ఎప్పటికైనా సరే దానమిచ్చి నీ కర్మలన్నీ తొలగించుకొని చెప్తూ ఉంటాను. నువ్వు నీ దగ్గర లేనప్పుడు, కనీసం ఒక్క రూపాయి కూడా లేనప్పుడు పట్టెడన్నం పెట్టి వారి ఆఖరి తీర్చినప్పుడు అందులో నేను తప్పకుండా ఉండి మీకు గొప్ప గొప్ప సందేశాలను ఈ విధంగా తెలియపరుస్తూ ఉంటాను. వారికి పట్టెడన్నం పెట్టి నువ్వు నీ పాప కర్మలన్నీ తొలగించుకోవాలని నీకు ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను. పట్టరాని సంతోషాన్ని తీసుకొని వచ్చాను. ఎప్పుడు నువ్వు నన్ను ఆహ్వానించేది? నువ్వు ఎదురుచూసే బంధం ఎప్పుడు కూడా నా మాట వినేలోపు నీ దగ్గరకు తప్పకుండా చేరుతుంది. నువ్వు సంతోషంగా మిఠాయిని సిద్ధం చేసుకో. ఇంకా దిగులు చెందుతూ ఉండొద్దు, ఇక చాలు. కొన్ని క్షణాలలోనే నువ్వు గొప్ప శుభవార్తను తప్పకుండా వినబోతున్నావు. నీ గురువును చూడగానే ఎప్పుడు కూడా నువ్వు ఈ సాయిని గుర్తు తెచ్చుకుంటూ ఉండు. ఇక బాధపడింది చాలు. అభయాన్ని ఇవ్వబోతున్నాను. చూడగానే ఎప్పుడూ కూడా నా కళ్ళలోకి ఒక్కసారి చూస్తూ ఉండు. నీకు అంతులేని సంతోషాన్నిచ్చే శుభవార్తను తీసుకొని వస్తూ ఉంటాను. అదృష్టాన్ని ఎప్పుడు కూడా నువ్వు జార విడుచుకోవద్దు. రాసి పెట్టుకో. ఈ సందేశం అనేది పూర్తయ్యేలోపే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని నేను మరలా గుర్తు చేస్తున్నాను. ఇక నీ దశ మారబోతుంది. ఆలస్యం చేయకుండా ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ శ్రద్ధగా ఆలకిస్తే చాలు.
ఈ సందేశం నీ కంట పడేలోపే నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నా మీద నువ్వు నిజమైన ప్రేమను చూపిస్తే కనుక ఎప్పుడూ కూడా నా మాటను నువ్వు తీసి పడేయద్దు. శ్రద్ధగా వింటూ ఉండు. నీకన్నీ కూడా మంచి జరుగుతాయి. జీవితంలో కష్టాలను ఎన్నో అనుభవించావు, ఎన్నో బాధలను చవి చూశావు. ఇంకా జీవితం అనేది విరక్తి చెందేలా నీ జీవితం అనేది అంతగా మారిపోయింది. ఏం చేయగలము? ఒక్కొక్కసారి కాలం అనేది ప్రతి ఒక్కరిని పరీక్ష పెడుతుంది. ఆ పరీక్షల్లో నెగ్గుకొని నిలబడితే ఇక జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇక నువ్వన్నీ కూడా మర్చిపోయి ఇప్పటి నుంచైనా ప్రశాంతంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం రాబోతుంది. నమ్మకంతో సహనంగా ఉండు. మనదని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మనల్ని వెతుక్కొని వస్తుంది. అది వస్తువైనా సరే, ఏ బంధమైనా సరే, ఎవరైనా సరే తప్పకుండా మనల్ని వెతుక్కొని మరీ వస్తారని నేను మరలా గుర్తు చేస్తున్నాను. ప్రతి బాధకి ఒక సంతోషం అనేది ఉంటుంది. అలాగే ప్రతి తప్పుకి సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలమే తప్పకుండా సమాధానం చెప్తుంది. మనం లేదు లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. ఈ రోజుల్లో భక్తి అనేది ఎలా ఉందంటే, ఏదైనా ఒక కోరిక తీరిస్తే భగవంతుడు ఉన్నాడని, కోరిక తీర్చకపోతే అసలు భగవంతుడే లేడని ఎలా పడితే అలా నిందలు వేస్తూ దూషిస్తున్నారు. ఏది మంచో ఏది చెడో ఆ భగవంతుడికే కదా అన్నీ తెలిసేది. మీ కోరికలన్నీ తీరిస్తే భగవంతుడు కోరిక తీర్చకపోతే భగవంతుడు కాదు. ఇలాంటి భక్తి భగవంతుడు ఎప్పటికీ మెచ్చడమ్మా. అసలు భక్తి అనేది ఏ విధంగా ఉండాలో హనుమాన్ని చూసి మనం నేర్చుకోవాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మొదలుపెట్టిన పని ఆపకు. ఎందుకంటే మంచి రోజులు ముందు ఉన్నాయి తల్లి. విజయానికి నీవు అతి చేరువలోనే ఉన్నావు. ఆఖరి నిమిషంలో వెనుతిరగకు, ముందడుగు వేయి. నీకు నేను ఎప్పుడూ తోడుగా నీడగా ఉంటాను. నా హామీ ఎప్పటికీ అబద్ధం కాదు. ఆలస్యం ఉంటుంది, కానీ ఇది మీ సబూరికి అంటే సహనానికి పరీక్ష. నేనెప్పుడు కట్టుబడి ఉంటాను. నేను చెప్పేది మీ ఆర్థిక అవసరాల గురించి నాకు తెలుసు. మీకోసం నేను ఇప్పటికే ఏర్పాటు చేశాను. మీకు అతి త్వరలోనే మీరు తప్పకుండా అందుకుంటారు. దేనికి నువ్వు దిగులు చెందొద్దు. అధర్మానికి మార్గాలు అనేకం కావచ్చు, కానీ ధర్మం యొక్క మార్గం ఒకటే. ఆ మార్గమే రాజమార్గం. అది దేవదేవుని యొక్క మార్గం. కాకుంటే సత్య నిరూపణకు సమయం పడుతుంది. సహనంతో వేచి ఉన్నావా నీకు అంతులేని ఆనందం నీ సొంతమవుతుంది. అందరిలాగా ఏదో సాధించాలని తపన, ఏమీ సాధించలేని ఆవేదన, బాధ నీ గుండెల్లో అలాగే ఉండిపోయాయి. కంగారు పడొద్దు. దేనికి కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సాధించాలని తపన ఉంటే సాధించి చూపించు.
నీకు నేను అండగా ఉంటాను. ఎవరైతే ఆపద కాలాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటారో వారి యొక్క జీవితంలో గెలుపు అనేది తొందరగా వస్తుంది. కనుకనే నీవు వచ్చిన ఆపదను చూసి భయపడొద్దు. భయపడితే అది ఇంకా జటిలమై నీకు చాలా బాధను కలిగిస్తుంది. నీవు కలలో కూడా ఊహించిన విధంగా నీ జీవితం మారబోతుంది. మంచి గడియలు మొదలయ్యాయి. తీపిని సిద్ధం చేసుకొని నాకు ప్రసాదంగా పెట్టి నీవు నీ కుటుంబంతో సహా ప్రసాదాన్ని స్వీకరించండి. నీ యొక్క భవిష్యత్ బాగా లేదన్నమాట నిజమే కదా? కానీ కంగారు పడొద్దు. ప్రతిదానికి పరిష్కారం అనేది దొరుకుతుందిలే. నా మీద భారం వేసి ఉంచావు కదా, అంతా నేను చూసుకుంటాను. ఇంకా నీకు దిగులు ఎందుకు చెప్పు? సమయం గడుస్తున్న కొద్దీ నీ ఆందోళన అధికమవుతుంది కదా. ఏమీ కంగారు పడొద్దు. సమయానికి అన్నీ అందుతాయి. నేను నీ తండ్రినైనా నీ బాబాని చెప్తున్నాను కదా. నీవు నిశ్చితంగా ప్రశాంతంగా ఉండు. నీవు కోరుకున్నట్లే అన్నీ చక్కబడతాయి. నువ్వు కింద పడ్డ ప్రతిసారి నేను నీతోనే ఉన్నాను. నిన్ను రక్షిస్తూనే ఉన్నాను. నీవు ఏ పని చేసినా అందులో నీకు తోడుగా ఉండి ముందడుగు వేయిస్తున్నాను. నీకు విజయాన్ని ఇస్తున్నాను. అన్ని సమయాల్లో నీకు తోడుగా ఉంటున్నాను. భయపడొద్దు. వాళ్ళ యొక్క కష్టాలతో నిన్ను ఆపదలో పెట్టేవారు ఎప్పుడూ నీకు ఆప్తులు కారు. వాళ్ళ కష్టాన్ని కనుక నీ దగ్గర దాచి నీ కష్టాన్ని తెలుసుకొని ఇష్టంగా పాలు పంచుకునే వారే నీకు నిజమైన ఆప్తులు. వారిని నీవే గుర్తించు. నువ్వు పొరపాటున ఒక తప్పు కనుక చేస్తే నిందించడానికి అందరూ ముందుంటారు కదా. కానీ ఆ పొరపాటును సరిదిద్దించడానికి మాత్రం ఎవరూ ముందుకు రారు. అది నేటి సమాజం యొక్క పరిస్థితి. అందుకే వేసే ప్రతి అడుగు ఆలోచించి వేయాలని చెప్తున్నాను. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీతోనే ఉంటుంది. దిగులు అనేది ఎప్పుడు కూడా చెందొద్దు. అతిగా ఎవరిని నమ్మొద్దు. తర్వాత నీవే బాధపడాల్సి వస్తుంది. నీది నా మాటగా విను. నా నుండి మీకు అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి బహుమతిని పొందుతున్నారు. మీకు రాబోయే జీవితం ఆనందంగా మరియు ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. నా మాటగా గుర్తుపెట్టుకోండి. నా బిడ్డలను నేను ఏ విధంగా కాపాడుతానో ఎవరికీ తెలీదు. నేను లేనని అనుకుంటారు, కానీ నేను మీతోనే ఉంటాను. మిమ్మల్ని కంటికి రెప్పలాగా రక్షిస్తూనే ఉంటానని గుర్తుంచుకోండి. ఇతరులు ఇచ్చే దాని గురించి ఎప్పుడూ ఆశపడొద్దు. ఎందుకంటే అది శాశ్వతమైనది కాదు. వీలైనంత వరకు స్వశక్తికై ఆధారపడు. ఏదైనా ఇస్తే భగవంతుడిని వద్ద నుండి స్వీకరించేందుకు ప్రయత్నించు. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినది ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు కూడా మీకు శాశ్వతంగా మీతోనే ఉంటుంది. నీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా అన్నదానం చేస్తూ ఉండు. ఈ కార్తీక మాసంలో అన్నదానం చేస్తే చాలా మంచిది. శివయ్య అనుగ్రహం నీకు ఎల్లవేళలా నీకు నీ కుటుంబానికి అంతా మంచి జరిగేలా చేస్తాడు. నిన్ను ఇలా అన్నదానం చేయడం వలన నీకున్న చెడు కర్మలన్నీ పోయి విజయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. నీకెన్ని కష్టాలున్నా బాధలున్నా వాటి గురించి బాధపడాల్సిన పని లేదు.
నీవు చేయవలసిందల్లా నాపై విశ్వాసం ఉంచి నీ సమస్త భారం నాపై పడివేసి నీ పని నీవు చేసుకోవడమే. ఇకపై అంతా నేను చూసుకుంటాను. మన ప్రారాబ్ధ కర్మలను మనం అనుభవించగా తప్పదు కదా. మనం అనుభవించితే తప్ప అవి ఎప్పటికీ నశించవు. పాప ప్రక్షాళన కాకపోతే మరో జన్మ ఎత్తైనా వాటిని పూర్తిగా అనుభవించవలసినదే. కనుక ఆత్మహత్య అనేది మహాపాపము. నీ మనసులో కనుక బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండొద్దమ్మా. ఒక్కసారి నన్ను గుర్తు తెచ్చుకో. నీ బాబాని, నీ తండ్రిని నేనుండగా నీకు దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు. నా లీలలు కానీ నీకు నచ్చిన గ్రంథాలను పారాయణం చేయి. ఆ తర్వాత నీవు చాలా అద్భుతాలను చూస్తావు. నీ మనసులో ఎప్పుడు కూడా ఈ సాయి నామస్మరణ చేసుకుంటూ ఉండు. లేకపోతే నీ ఇష్ట దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండు. ప్రతి ఒక్కరూ ఆనందం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ నిజమైన ఆనందం మీలోనే ఉంది. బయట ఆనందం తాత్కాలికమే, ఇది కొంతకాలం ఉండిపోతుంది. కానీ అంతర్గత ఆనందం నీతో ఎప్పటికీ ఉంటుంది. ఇది తెలుసుకోవాలి మీరు. ఏదైనా ఒక నిర్ణయానికి కట్టుబడి నీవు కనుక ఉంటే దారి ఎలా ఉన్నా గమ్యాన్ని చేరుకునే దిశలోనే ఉంటారు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిసగా మారుతుంది. కారణం లేని కార్యము భగవంతుడు ఎప్పుడూ చేయడు. బాహ్య దృష్టితో చూసినంత వరకు భగవంతుని యొక్క చర్యలు మీ భావనలకు విరుద్ధంగానే కనిపించినప్పటికీ మీ యొక్క అంతర్దృష్టితో చూసినప్పుడు మాత్రమే ఇవి సత్యరూపమును ధరిస్తాయి. భగవంతుడు తనను నమ్మిన వారిని ఎన్నడూ పతనం కానివ్వడు. ఆయన చర్యలు మనం ఎప్పుడూ లోక దృష్టితో చూడకూడదు. ఆయన గుణాతీతుడు కనుక గుణాతీతమైన దృష్టితోనే చూడాలి. శిక్షించైనా సరే రక్షించడమే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. రెండు శుభవార్తలతో ఈ సాయి నీకు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఎలాంటి బాధలు సమస్యలున్నా కామెంట్ చేయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా పేర్లు చదివి ప్రేరైతే చేయిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.